Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ స్పెషల్?
ఈరోజైతే కలంకారీస్ మాది. పొద్దునుంచి ఒళ్ళు గుల్ల అయిపోయింది అనమాట.
ఓకే.
అలా ఆర్డర్స్ వచ్చినాయి. Really thank you so much ప్రతి ఒక్క కస్టమర్కి. చాలా ఆదరించి మన దగ్గర అయితే కలెక్షన్ పర్చేస్ చేస్తున్నారు.
ట్రస్ట్. ఓకే.
నమ్మకంతో ఎంతో దూరంలో ఉండి ఫ్యాబ్రిక్ చేత్తో పట్టుకోకుండా మన దగ్గర పర్చేస్ చేస్తున్నారంటే అది రియల్లీ మన సాయి సిల్క్స్ అయితే ఎప్పుడు నిలబెట్టుకునేది క్వాలిటీ విషయంలో.
ఓకే.
తర్వాత ఈ రోజు రీల్ ఏంటో చెప్పనా? కాటన్ శారీస్ మాది.
బల్క్గా ఉన్నాయి.
ఇవన్నీ కాటన్ శారీస్, ప్రీమియం కాటన్ శారీస్ మాది.
ఓకే.
స్పెషల్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ప్రతిదీ హ్యాండ్ బ్లాక్ కాటన్ శారీస్. మనం అమ్మే అన్ని కూడా హ్యాండ్ బ్లాక్స్.
ఓకే.
యాక్చువల్గా మనం ఆర్డర్ పెడితే రావడానికి లేట్ అవుతుంది.
ఓకే.
స్టార్టింగ్ ₹399 దగ్గర నుంచి కాటన్ శారీస్ వస్తాయి మాది.
ఇవి 399 premium.
ఇవి 399 with Fancy blouse ఇది.
ఓకే.
క్వాలిటీ ఇది.
సూపర్.
తర్వాత ఇందులో ఈ డిజైన్స్ అన్నవి.
Okay.
తర్వాత ఇది హ్యాండ్ బ్లాక్ కాటన్ శారీస్.
ఓకే.
ఇది వచ్చేసి ₹529 మాది. ఇది వచ్చేసి సల్లి డోరియా 100 By 100.
Okay.
ఇవన్నీ కూడా 100 by 100 cotton saris.
Okay.
ఓకేనా? ఇవన్నీ కూడా ఫుల్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇవన్నీ మ్యాక్సిమం ప్రైసెస్ వేసి పెట్టేశాను.
కోటా.
ఇది వచ్చేసి గ్యాప్ కోటా వస్తుంది ఇది.
ఓకే.
ఇది కూడా సూపర్ ఉంటుంది. ఇది కూడా ₹530 మాధవి.
ఓకే.
అలాగే ప్యూర్ కాటన్ కోటా వచ్చాయి. ఇందులో అయితే కనుక ఒక 10 to 15 designs వచ్చాయి.
Okay.
ఇది వచ్చేసి full hand block with blouse.
Blouses కూడా ఫుల్ క్వాలిటీ ఉంటాయి, మీటర్ బ్లౌజెస్.
బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా వస్తుంది. తర్వాత ఇందులో కూడా ఒక 10 to 15 designs దాకా వచ్చినాయి మాధవి. ఇది ఒక డిజైన్ హ్యాండ్ బాక్స్లో.
బ్రషింగ్.
ఇది కూడా బాగుంటుంది, ₹530.
Kota.
తర్వాత ఇది కోటాలో కలంకారీ. ఇది కూడా చాలా బాగుంటుంది.
Nice.
ఇదైతే కనుక ₹629.
Okay.
తర్వాత ఇది ఒక వెరైటీ. ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్స్ కాటన్స్లో.
ఓకే.
ఇలాంటి కలెక్షన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ఫుల్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.